అందరికీ నమస్కారం. kisan choice YouTube ఛానల్కి స్వాగతం. నా పేరు అంజలి మోటూరి. ఈరోజు మనం గుంటూరు జిల్లా పెదకాకాని మండలం వెనిగండ్ల గ్రామానికి అయితే వచ్చేసామండి. మనకి ఎప్పుడు కూడాను కూరగాయలు స్థిరమైన రేటు పలికేటువంటి చిక్కుడుకాయ గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము. అంటే మనకి ఎన్నో ప్రోటీన్స్ అలాగే ఫైబర్స్ ఉన్నటువంటి చిక్కుడుకాయ సాగు గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాము. సో అందుకోసం మనము ఈ గుంటూరు జిల్లాకైతే రావడం జరిగింది. మరి ఇక్కడ చిక్కుడుకాయ సాగు చేస్తున్నటువంటి రైతును అడిగేసి అందులో ఉన్న మెలకువలు, అలాగే ఎంత పెట్టుబడి అయింది, అలాగే దీని మీద వచ్చేటువంటి దిగుబడి ఎలా ఉంటుంది అనేది వంటి ఎన్నో విషయాల్ని రైతును అడిగేసి మనం చర్చించుకునే ప్రయత్నం అయితే చేద్దాము. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరన్నా కొత్తగా విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాము. సార్ నమస్కారం సార్.
నమస్కారం మేడం గారు.
సార్ మీ పేరు?
నా పేరు శ్రీనివాసరెడ్డి అండి.
శ్రీనివాస్ రెడ్డి గారు. సార్ మీ విద్యాభ్యాసం అలాగే మీ కుటుంబ నేపథ్యం గురించి ఒకసారి తెలియచేస్తారా?
చెప్పండి మేడం గారు.
ఏం చదువుకున్నారు?
నేనైతే ఒక 8 చదివానండి, అంతే. నేను అంతకన్నా చదవలేదండి. మాకు ఇద్దరు అబ్బాయిలండి.
చదవలేదు. ఆహా,
ఒక అబ్బాయి బీటెక్ ఫైనల్ ఇయర్ అయిపోయింది, మొన్న క్యాంపస్లో సెలెక్ట్ అయ్యాడు, టీసీఎస్లోనే జాబ్ వచ్చింది.
అయిపోయింది. ఓ గ్రేట్ అండి. ఓ కంగ్రాచులేషన్ సార్.
ఒక అబ్బాయి ఏజీబీఏ చదువుతున్నాడు, నెల్లూరు గౌతమ్ రెడ్డి దండు చదువుతున్నాడు. ఆ అబ్బాయికి ఫ్రీ సీట్ వచ్చిందండి.
ఓ ఓకే ఓకే.
మామూలుగా మొన్న ఎంసెట్ అయితే దాంట్లో 9-8 వేలు ర్యాంక్ వచ్చింది, దాంట్లో ఫ్రీ సీట్ వచ్చిందండి గౌతమ్ రెడ్డి దాంట్లో.
మంచిది సార్. ఇక్కడ ఫ్యామిలీ మొత్తం కుటుంబం అంతా ఇక్కడే సెటిల్ అయ్యి వెనిగండ్లలోనే ఉంటున్నారా సార్?
వెనుగల్లోనండి. అవును మేడం గారు, వెనుగల్లోనండి.
మీకు వ్యవసాయం పట్ల ఎప్పుడు బాగా ఇంట్రెస్ట్ అనేది కలిగింది సార్?
నేను వ్యవసాయం అనేది 1997-98 నుంచి చేస్తున్నాను మేడం గారు. అప్పుడైతే మామూలుగా ఏదో ఒక 7-8 ఎకరాలు 10 ఎకరాలు చేసేవాడిని మేడం గారు. ఈ 10 సంవత్సరాల నుంచి మటుకు ఒక 40, 30, 50 ఎకరాలు పెంచుకుంటూ వచ్చాను మేడం గారు.
అబ్బా!
అది కూరగాయలు అయితే మటుకు ఒక 5-6 సంవత్సరాలు చేస్తున్నాను మేడం గారు. అంతకుముందు పత్తి, మిరపలో, పసుపు అది చేసాను. ఈ 5-6 సంవత్సరాల నుంచి కూరగాయ మటుకు వేస్తున్నాను మేడం గారు. 10 ఎకరాలు వేస్తాను కూరగాయలు. కాదు ఇంకా మినుము, పత్తి, మిరగాయలు అది వేస్తాను మేడం గారు. అది
దాదాపు ఒక 25 సంవత్సరాల అనుభవం అయితే మీకు వ్యవసాయంలో ఉంది సార్.
25-30 సంవత్సరాల అనుభవం ఉంది మేడం గారు.
అంటే ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్న మీకు అంటే అన్నిటువంటి గురించి కూడా కూరగాయలు కానీ అన్నిటి గురించి కూడా మీకు తెలిసే ఉంటుంది.
నాకు అన్నీ తెలుసు మేడం గారు.
ఇప్పుడు మనం చేనుకు వచ్చేటప్పుడు కూడా మీరు మధ్యలో ఆగి పత్తి చేనుకి మందు పెట్టడం జరిగింది కదా! అంటే ఇక్కడ మీరు మొత్తం ఏమేమి పంటలు సాగు చేస్తున్నారు సార్?
ఇక్కడ మినుము వేసానండి ఒక 30 ఎకరాలు.
30 ఎకరాలు.
మినుము అయిపోగానే మొత్తం మొక్కజొన్న వేసాను మేడం గారు. మిర్చి వేసాను ఒక 10 ఎకరాలు. ఒక 4 ఎకరాలుగా చిక్కుళ్ళు వేసాను. ఒక ఎకరంన్నర సొరలు వేసాను. ఒక ఎకరం పొట్టలు వేసాను. ఒక ఎకరం బెండలు వేసాను. ఒక ఎకరం కాకరలు వేసాను మేడం గారు. అది
సార్ అంటే నార్మల్‌గా ఒక రైతు కష్టపడడం, ఒక ఎకరానికే కష్టపడడం చాలా కష్టం అనిపిస్తుంది కదా! మరి మీరు ఇన్ని ఎకరాలు అలాగే ఇన్ని కూరగాయ పంటలు సాగు చేస్తున్నారు కదా! మీకు ఇది ఎలా సాధ్యమవుతుంది సార్?
సాధ్యం ఉంది మేడం గారు. జనాన్ని బయట జనాన్ని తీసుకొచ్చుకోవటమేనండి. లేడీస్ కానీ మగాళ్ళు కానీ బయట పిలుచుకొచ్చుకోవటమే. అది
అంటే మీరు ఇన్ని పంటలు సాగు చేస్తున్నారు కాబట్టి మీరు పిలవగానే వచ్చేటువంటి కూలీలు ఎవరైతే కొంతమంది మీరు సెలెక్టెడ్గా పెట్టుకున్నారా సార్? ఒక 50-100 మంది ఉంటారా సార్ మీ దగ్గర
నాకు మామూలుగా కంటిన్యూషన్ అయితే ఒక 25 మంది 20 మంది ఉంటారండి డైలీ.
డైలీ?
ఎక్కువ కావాల్సినప్పుడు బయట జనాన్ని తీసుకొచ్చుకుంటాను మేడం గారు. మన మిర్చి కటింగ్ చేశాను, రోజుకి 50 మందికి అడిగి 15 రోజులు వచ్చారు. ఇప్పుడు ఇంకా అవసరం లేదు, ఈ జనంతో నాకు సరిపోద్ది. అదండి.
ఇప్పుడు మనం డిస్కస్ చేసుకోబోయేది చిక్కుడు సాగు గురించి కదా సార్. ఎలా అనిపిస్తుంది మీకు చిక్కుడు సాగు? లాభదాయకం అనిపిస్తుందా మీకు?
చిక్కుడు సాగు అయితే ఎకరానికి ముందు పెట్టుబడి 40 నుంచి 50 వేలు పెట్టాలండి. ముందు పెట్టుబడి 50,000 పెట్టిన కానీ మనకు రొటేషన్ అవుతూ ఉండేదండి. ఇంకా వారానికి ఎంతో కొంత, వారానికి 10,000 రాని 15,000 రాని ఇంకా దానికి పెట్టుకోవడం, పక్క చేనుకు పెట్టుకోవడం అండి. ఏదన్నా కానీ మ్యాక్సిమం ఒక 50,000 పెట్టండి ఎకరానికి పెట్టుబడి ముందు. తర్వాత ఇంకా అటు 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 వారానికి ఒకసారి వస్తాం కాబట్టి వారానికి కనీసం 2 కోతలు వస్తాం ఎకరం వచ్చేదానికి. ఒక కోత 4 క్వింటాలు అవుద్ది, ఒక కోత 2 క్వింటాలు అవుద్ది. ఇంకా మార్కెట్ని పెట్టండి 6,000 అయితే మ్యాక్సిమం 5,000 అసలు తగ్గల, 7 అస్సలు తగ్గరు ఇప్పటికీ. ఇప్పుడే మార్కెట్ ఈరోజు కొంచెం తగ్గిందండి. అది మేడం గారు.
ఇప్పుడు విత్తనం కానీ విత్తించాలి అన్నా, నారు పెట్టించాలి అన్నా సరే మనం ఫస్ట్ చేయాల్సింది ఏంటి సార్? భూమిని ఎలా చదును చేసుకోవాలి?
భూమి శుభ్రంగా దున్నాలండి.
ఎన్నిసార్లు సార్?
శుభ్రంగా 2 మూడు దున్నాలండి, 2-3 మూడు దున్నాలండి శుభ్రంగా. దున్ని జూన్ జూలైలో వర్షం పడంగానే ఆ పని మనుషులు పెట్టి నాటుకునే మనుషులతో నాటుకుంటారండి. ట్రాక్టర్ ఎద పెట్టేవారు ట్రాక్టర్ ఎద పెట్టుకుంటారు. ఇప్పుడు మనుషులు నాటాలంటే ఎకరానికి 1500 నుంచి 2000 వస్తారండి నాటినందుకు. ట్రాక్టర్ అయితే ఏముందండి, ఎకరానికి 700 800తో పని అయిపోయిద్ది. మరి ముందు పని అయిపోద్ది. ఈ కూలీలు నాటాలంటే అప్పుడు తడి ఉండిద్దో ఉండదో తెలియదు. అదే ట్రాక్టర్ అనుకో పొద్దున్న పడిపోయింది కాబట్టి కన్ఫామ్గా బాగానే ఉండిద్ది.
విత్తనం తీసుకొచ్చి విత్తిస్తున్నారా సార్, నారు నాటిస్తున్నారా సార్?
విత్తనమే మేడం గారు, విత్తనమేనండి.
విత్తనం. విత్తనం నాటించేటప్పుడు అంటే విత్తనం విత్తించేటప్పుడు డిస్టెన్స్, అలాగే ఈ డిస్టెన్స్ ఉంటుంది కదా సార్ మొక్కకి మొక్కకి, అంటే విత్తనానికి విత్తనానికి ఎంత గ్యాప్ తీసుకుంటున్నారు, సాలుకి సాలుకి ఎంత గ్యాప్ మెయింటైన్ చేస్తున్నారు?
సాలుకి సాలుకి 30 అంగుళాలు మేడం గారు. మొక్కకి మొక్కకి 8 అంగుళాలు ఉండిద్దండి. ఖచ్చితంగా 8 అంగుళాలు ఉండిద్ది.
అంటే వర్షం పడిన తర్వాత వెంటనే మనం విత్తనం అనేది విత్తించుకోవాలంటున్నారు కదా. ఇన్ కేసు వర్షాధారం లేనప్పుడు ఏం చేయాలి సార్? విత్తనం పెట్టించిన ఎన్ని రోజులకి మనం నీరు అనేది పెట్టించాల్సి వస్తుంది?
వర్షం పడ్డాకే నాటుతారండి. వర్షం పడకుండా నాటేమనుకో ఎమ్మటి నీళ్ళు వదలాల్సిందే.
వదలాల్సింది ఎన్ని రోజులకి?
ఎమ్మని 2 రోజులు 3 రోజులు చూసి ఎమ్మనే వదలాల్సిందే.
వెంటనేనా?
అది
ఓకే సార్. మనకి పువ్వు అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది సార్ మనకి పూత?
కనీసం ఒక 20 రోజుల నుంచి తీగ వచ్చింది మేడం గారు. 20-25 రోజుల నుంచి తీగ 2 మట్టు కట్ చేయాలి మేడం గారు. 2 మట్టు కట్ చేస్తే ఇంకా దాని ఎమ్మటే గెల వచ్చేసిద్ది, పూత వచ్చేసిద్ది.
ఇంపార్టెంట్ పాయింట్ సార్, తీగ వచ్చినప్పుడు కట్ చేసుకోవాలి, 2 సార్లు కట్ చేయాలి.
2 మట్టు కట్ చేయాలి మేడం గారు. 2 మట్టు 3 మట్టు కట్ చేయాలి. కట్ చేయకపోతే ఆ తీగ అల్లుకొని కాపు దిగుబడి తేడా వచ్చేసిద్ది. తీగ మటు కరెక్ట్గా 2 మట్టు కానీ 3 మట్టు కానీ తిరిగి కట్ చేయాల్సిందే.
ఈ విత్తనాల్లో మనకి ఎన్ని రకాలు ఉండేది సార్? మీరు ఏ రకం విత్తనం సెలెక్ట్ చేసుకున్నారు సార్?
నేను 2 రకాలు వేసాను, తెల్ల చిక్కుళ్ళు వేసాను, పచ్చ చిక్కుళ్ళు వేసాను. ఇది మేడం ఇది పచ్చ చిక్కుళ్ళు కాకపోతే తెల్ల చిక్కుళ్ళు ముందు వచ్చింది మేడం గారు కాపు.
ఇయ్యన వెనక్కి వచ్చింది కాపు. దిగుబడి వచ్చేదానికి దాని మీద ఇదే మిగిలింది మేడం గారు. ఈ ఏడు మటుకి ఏడా వచ్చేది అది మిగిలేదు, ఈ ఏడు మటుకి ఇదే మిగిలింది. అదే
మనకి చిక్కుడుకాయల్లో 2 రకాలు కూడా ఉంటాయి సార్. కొంతమంది ఏంటంటే మనకి ఇలాగ పాదుల్లాగా అంటే పాదు చిక్కుడు, పొద చిక్కుడు అంటారు కదా! ఇది మనది వచ్చేసేమో చెట్టు చిక్కుడు, అంటే చెట్టు చిక్కుడు మంది.
చెట్టు చిక్కుడు మేడం గారు. అవునండి,
ఇంకా ఏంటంటే కొంతమంది ఇలాగ గుబురుగా పెంచుతూ ఉంటారు. మరి దాన్ని పందిరి చిక్కుళ్ళు.
అది పందిరి చిక్కుడు అండి అది. అవునండి,
అది ఎక్కువగా ఖర్చుతో కూడుకున్న పనా సార్?
అది మరి ఖర్చే మేడం గారు. ఇప్పుడు పందిరి వేయాలంటే కనీసం బొంగులు కానీ మొత్తం ఏదైనా 1,00,000 రూపాయల పైన అయ్యింది మేడం గారు. దీని ఖర్చే ఉందండి, మొత్తం 1,00,000 అయ్యింది దీని పెట్టుబడి.
దిగుబడి ఎలా ఉంటుంది సార్ ఈ రెండింటికి డిఫరెన్స్?
దిగుబడి వచ్చేసరికి ఇదే మిగిలింది మేడం గారు, అదేం మిగలదు. కోడూరు చిక్కుళ్ళు అని అంటారు లేక బిళ్ళలని, అవి మిగలవండి, ఇదే మిగిలిద్ది. ఇదేం మేడం గారు వచ్చిన పుష్టలు అయితే ఎకరానికి 5 టన్నులు దాకా అయిందండి. ఎకరానికి 50 క్వింటాలు దాదాపు అయినాయి. ఇప్పుడు ఈ ఏడు 35 క్వింటాలకు వచ్చాయండి. ఇప్పుడు దీంట్లో ఇంకా 10 క్వింటాలు కాపు అయ్యిద్ది. అది
మనకి కాయ అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ అయిపోతుంది సార్? మనకి విత్తనం విత్తించిన ఎన్నో రోజుల నుంచి మనకి కాయ స్టార్ట్ అవుతుంది సార్?
జూలైలో నాటుతాం మేడం గారు. సెప్టెంబర్ అక్టోబర్ నుంచి స్టార్ట్ అవుతాయండి కాయలు. అది అవునండి, 50-60 కనీసం 80 రోజులు దాటాలండి.
అక్టోబర్ నుంచి అంటే ఒక 50-60 రోజుల నుంచి మనకి 80 రోజులు దాటాలి.
వర్షాలు పడతా ఉంటే కాపు రావదండి. వర్షాలు తగ్గుముఖం అయినాకే కాపు అయ్యిద్ది ఇది.
కాపు అయ్యింది.
అవునండి.
కాపు స్టార్ట్ అయిన తర్వాత మనకి ఇది ఇంకా ఎన్ని రోజుల వరకు మనం అలాగా కోత కోసుకుంటూ ఉండొచ్చు సార్?
కోత ఏముంది మేడం గారు, మన దగ్గర కలుపులు శుభ్రంగా తీపించుకొని పై మందులు కొడతా ఉండి బలాలు వేసుకుంటా వాటర్ పెడతా ఉంటే మార్చి ఏప్రిల్ మార్చి నెల దాకా ఉండిద్ది మేడం గారు.
ఓకే. 8-9 నెలల వరకు మనము పెట్టినప్పటి నుంచి మనం సాగు చేసుకుంటూ ఉండొచ్చు.
ఏడో నెల స్టార్ట్ మేడం గారు.
అవును.
7, 8, 9 ఈ 3 నెలలు తీసేయి. ఈ 3 నెలలు మనం మొక్క నాటినవి, తీగ కోయినవి మొత్తం ఏదైనా కానీ ఈ 3 నెలలు. 10వ నెల స్టార్టింగ్ మేడం గారు. 10, 11, 12 జనవరి ఫిబ్రవరి ఇది. ఇప్పుడు 4 నెలలు కోత, ఇంకా నెల వచ్చి ఖచ్చితంగా
4 నెలలు. అవును సార్. ఇప్పుడు మనకి వర్షాధారం లేకపోయింది అనుకోండి సార్, ఇప్పుడు మనకి కాపు తర్వాత మళ్ళీ నీళ్ళు ఏమైనా పెట్టుకోవాల్సిన అవసరం వస్తుందా సార్ మనకి?
పెట్టాలి మేడం గారు.
మీరు ఏ విధంగా పెడుతున్నారు సార్? డ్రిప్పుల ద్వారానా లేదంటే ఏ విధంగా పెడుతున్నారు?
లేదు మేడం గారు, మామూలుగా మేము కాలువలు తీసి మోటార్ల ద్వారా పెడతాం, డ్రిప్ ఏం లేదు మేడం గారు.
లేదు. ఓకే. ఎన్ని రోజులకు ఒకసారి పెడుతున్నారు సార్?
కనీసం 20 రోజులకు ఒకసారి పెట్టాలి మేడం గారు.
20 రోజులకు ఒకసారి పెట్టాలి.
ఇగో ఇప్పుడు దీనికి 3 తల్లు వేసాను మేడం గారు.
అప్పుడు
ఇది 3 తల్లు అయితే చూడండి ఎట్లా ఉందో, దానికి ఒక తడి వేసాను.
అవును.
అది నడు మధ్య 2 తల్లు దానికి కూడా వేసినట్టయితే అది కూడా దీంతో పాటు ఉండేది.
అవును సార్.
అది మేడం గారు.
ముఖ్యంగా కొంచెం నీరు అనేది ఉంటే మంచి దిగుబడిను కాపు అనేది ఎక్కువగా వస్తుంది.
దిగుబడి బాగా వచ్చింది మేడం గారు.
నీరు ఎక్కువ ఉంటే.
ఇగో జాగ్రత్తగా చేసుకొని ఒక 10-15 మంది వర్కర్స్ చేస్తూ ఉంటే మేడం గారు 4 ఎకరాలు మెయింటైన్ చేసుకుంటే ఏంది బాగానే. ఇప్పుడు అయితే ప్రస్తుతానికి బాగానే ఉంది. ఇంకా ముందు ముందు రాబోయే కాలంలో ఎట్లుందో తెలియదండి. ఏ ఏడుకి ఆ ఏడు బాగా వేస్తున్నారు రైతులు. అసలు ఎక్కడ కాదు, చుట్టుపక్కల జిల్లాల వారీగా కూడా బాగా ఎత్తుకెళ్తున్నారు విత్తనాలు, బాగా వేస్తున్నారు.
ఎందుకంటే ఎక్కువ స్థిరంగా ఉన్నటువంటి కూరగాయ అలాగే ఎప్పుడు స్థిరమైన రేటుతో పలుకుతూ ఉంటది.
ఇప్పుడు చుట్టుపక్కల ఒక గుంటూరు జిల్లా నాడగురి ఈ మధ్యలో మార్కెటింగ్ దగ్గర కాబట్టి మాకు ఇబ్బంది లేదండి. కొన్ని చోట్ల అయితే కొద్దిగా ఇబ్బందిగానే ఉంది మార్కెటింగ్ లేక దూరం, మళ్ళీ ట్రావెలింగ్ అది. ఇప్పుడు మాకేముందండి, గుంటూరు పోయినా 5-6 కిలోమీటర్లు, ఇటు కాదు పోయినా 4-5 కిలోమీటర్లు అయినా మాకు మార్కెటింగ్ అనేది మాకు ఇబ్బంది లేదు.
అది
కలుపు అనేది మనకి వస్తూ ఉంటుంది కదా సార్. మనం కాపు స్టార్ట్ అయిన దగ్గర నుంచి అలాగే మనకి మీరు కలుపు ఎన్నిసార్లు తీపిచ్చారు సార్?
నేను అసలు ఒక్కసారి మేడం గారు తీసింది, ఒక్కసారి తీసిన, అసలు తీయలేదు. ఒక దెబ్బ గడ్డి మందు కొట్టాను. ఇప్పుడు మరి కొడదాంలే అనుకుంటున్నాను. అది
ముందు కొట్టిన తర్వాత వాటంతట అవి ఎండిపోయి పడిపోతాయా సార్?
నేను గడ్డి మొత్తం ఎండిపోయిందండి, ఏం ఉండదండి. ఇప్పుడు ఏంటంటే కాపు మీద ఉంది, మళ్ళీ కాయ మొత్తం వచ్చిందని ఆగాను నేను. ఇంకో కోత కోసి ఇంకా గడ్డి మందు వేసేద్దాం, వేసి ఇంకా నీళ్ళు వదిలేమనుకోండి, మళ్ళీ ఒక నెల రోజులు కాస్తాయి మేడం గారు, మార్చి నెలకు దాకా కాస్తాయి.
అంటే ఇప్పుడు మీరు గడ్డి మందు కొడితే గడ్డి ఎండిపోతుందని చెప్పేసి, అలాగే మచ్చ ఏమైనా వచ్చే ప్రాబ్లం అవుతుందా అని చెప్పేసి అన్నారు కదా, దిగుబడి ఏమైనా తగ్గిద్దా సార్?
ఏం తగ్గదు మేడం గారు, కాదు ఒక 10 రోజులు కొంచెం కాపు ఆగిద్దండి, తర్వాత ఆటోమేటిక్గా మామూలుగా వచ్చేసి ఏం ఇబ్బంది ఏం లేదు, దానివల్ల ఇబ్బంది ఏం లేదు. 2 మూట మటుకు అయితే కొట్టుకోవచ్చు మేడం గారు. వేసుకొని నీళ్ళు పెట్టినప్పుడల్లా యూరియాలో ఇప్పుడు ఇది వచ్చే స్టాంప్ అనేది వచ్చిందండి, ఆ స్టాంప్ అది చిమ్ముతా ఉంటే నెలకు ఒకసారి కలుపు పుట్టదు అసలుకి. అది
ప్రధానంగా మనకి చిక్కుళ్ళలో వచ్చేటువంటి సాధారణ సమస్య ఏంటి సార్? అంటే ఆకు పీల్చే పురుగు ఒకటి ఉంటుంది, దాన్ని నివారించడానికి మీరు ఏ విధమైన పద్ధతులు పాటిస్తున్నారు సార్?
ఏమండి, ఏదన్నా కానీ వారానికి ఒకసారి కరెక్ట్గా వారానికి వారానికి కొట్టాల్సింది మేడం గారు. పురుగు మందు వారానికి కరెక్ట్ కన్ఫామ్గా కొట్టాల్సిందే, తెగులు మందు ఒకసారి కొట్టాల్సింది, దోమ మందు కొట్టాల్సిందేనండి. వారానికి ఒకసారి కొడతా ఉంటే అసలు ఏమి దానికి ఆశించదు మేడం గారు. అది
ఇప్పుడు మనకి 80 రోజుల తర్వాత నుంచి కాపు అనేది స్టార్ట్ అవుతుంది అన్నారు కదా సార్. అప్పుడు 80 రోజుల తర్వాత నుంచి మనం కాపు అనేది కోస్తూ ఉంటే మనకి ఎన్ని రోజులకి మనం కోత కోసుకుంటూ ఉంటాము?
వారానికి వారానికి ఆపే ప్రసక్తే లేదు మేడం గారు.
ప్రతి వారానికి ఒకసారి కోసుకో ఉండొచ్చు.
ఒకసారి కోసుకో, ఇగో బలం వేసుకొని నీళ్లు పెడతా ఉండి పై మందు వేసుకుంటామే, వారం వారం కోత వస్తూనే ఉండేది మేడం గారు. 2 ఎకరాలు వేస్తే కనీసం ఎకరం వచ్చేసరికి 3 గంటలు అయ్యిద్ది, వారానికి 3 గంటలు అయ్యిద్ది, నెలకు 12 గంటలు అయ్యిద్ది. ఒక 5 నెలలు 4 నెలలు కోసాను రాను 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 పోను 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 ముందు మటుకి 3 గంటల కాడికి అయ్యిద్ది మేడం గారు వారానికి. తర్వాత వచ్చే నెల వచ్చే 2 గంటలు అయ్యిద్ది, తర్వాత వచ్చే నెల వారానికి గంటన్నర తగ్గిపోతూ ఉండిద్ది. అది
అదే కాపు తగ్గుతా వస్తుంది.
ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో 3 గంటలు అయ్యిందండి వారానికి, 2 నెలల్లో 2 గంటలు అయ్యిద్ది, మూడో నెల కింటాన్నర అయ్యిద్ది, నాలుగో నెల కింటా అయ్యిద్ది, ఇంకా తగ్గుతూ ఉండిద్ది వారానికి వారానికి.
తగ్గుతుంది.
అది
ఈ మొత్తం మీద ఈ 8 నెలల్లో ఉన్నటువంటి కాపులో మనకి మీరు ఎన్నిసార్లు మందులు కొట్టించారు? దానికి గాను ఎంత ఖర్చు అయ్యి ఉండొచ్చు సార్?
ఎకరానికి వచ్చేసరికి 1,00,000 నుంచి 1,30,000 1,40,000 దాకా అయిద్దండి పెట్టుబడి.
అంటే అన్నీ కలుపుకొని విత్తనం ఖర్చులు కానీ కలుపులు కానీ
అవును మేడం గారు, కౌలు కానీ విత్తనం కానీ వ్యవసాయం కానీ మనం కూసే కూలీలు కానీ మొత్తం ఏదన్నా కానీ మేడం గారు 1,50,000 గట్టిగా అయింది మేడం గారు.
అన్నీ కలుపుకొని 1.5 లక్షలు అవుతుంది పెట్టుబడి మనకి.
ఐదు
అన్నీ కలుపుకొని వాటరు, అలాగే పిచికారీలు, మందులు, విత్తనాలు అన్నీ.
మొత్తం మేడం గారు. కాకపోతే ఏంటంటే మనకు ఒకటి మేడం గారు, ఎమ్మటి రొటేషన్ అయ్యిద్ది, ఎమ్మటనే.
అవును.
ఇలా డబ్బులు లేవు అనుకున్నాను, మాటిపడికి వచ్చేస్తాయి డబ్బులు చిక్కుడుకాయలు కోసి. అది
అలాగే సార్, మనకి మన దీనికి ఎకరానికి గాను మనకు ఒక 1.5 లక్ష, 1,25,000 పెట్టుబడి అనేది మనం పెడుతున్నాం కదా, మనకి దీని మీద దిగుబడి ఎలా వస్తుంది సార్? మనకి స్థిరమైన ఒక రేట్ అనేది ఎలా ఉంటుంది దీనికి క్వింటాకి వచ్చేసి?
రేటు మార్కెట్ మేడం గారు చెప్పలేమండి. ఒకసారి 2,000 ఉండిద్దండి, ఒకసారి 5,000 ఉండిద్దండి, ఒకసారి 8,000 ఉండిద్దండి, ఒకసారి 10,000 ఉండిద్ది. ఇప్పుడు నిన్న మార్కెటింగ్ 5,000 ఉందండి నిన్న మాటిపూట, కింట 5,000 ఉంది నిన్న మాటిపూట.
క్వింటానా సార్?
ఇవాళ పొద్దున్న ఎత్తుకెళ్తే 3,500 ఉంది ఫస్ట్ బత్త.
ఓకే.
రెండో బస్తా వచ్చేసరికి 3000 ఉంది. మళ్ళీ ఈ పూట మళ్ళీ మామూలుగా మార్కెట్ స్టడీ అయింది, మళ్ళీ 5000కి వచ్చేసింది. అది
మీకు మంచిగా ఒక గిట్టుబాటు రేట్ అనేది రావడానికి క్వింటా ఎంత అయితే మీకు మంచిగా ఓకే ఈ ధర అనేది లాభదాయకం అని చెప్పేసి అనుకుంటారు?
కనీసం మేడం గారు 4000 ఉండాలండి కన్ఫామ్గా. 4000 ఉంటే నీకు మార్కెట్ దండగ రాదండి చిక్కుడుకాయ. అది అసలు 4000 ఒకసారి వారం తగ్గింది, అసలు తగ్గలేదు ఇంత మటుకి. ఈ ఏడేది అసలు తగ్గలేదు మేడం గారు. 5000 అసలు తగ్గలేదు ఈ ఏడు చిక్కుడుకాయలు. అది
మీరు చెప్పిన ప్రకారం చూసుకున్నట్లయితే ఏదైతే ఒక 80 రోజులు దాటిందో మనకి వారం వారం కోత అనేది కోపించుకుంటూ ఉంటాం కదా సార్. అప్పుడు ఆ వారానికి వచ్చేసి ఒక క్వింటా వరకు వస్తుంది అని చెప్పేసి అన్నారు మీరు. అంటే వారానికి ఒక 5 నుంచి 7 వేలు.
ఫస్ట్ వారం 2 క్వింటాలు అయిందండి, రెండో వారం 2 క్వింటాలు అయింది, మూడో వారం 2 క్వింటాలు, దాని నెల వచ్చేసరికి 8 క్వింటాలు అయింది మేడం గారు. క్వింటా 4000 పడింది అనుకోని 4 32 వస్తాయి, 8 5000 పడింది 5 40,000 వస్తాయండి.
అవును.
మనం బాగా అయితే 4 మూటలు పై మందులు వేస్తామండి. 4 మూటలు 4 15 6,000 రూపాయలు పై మందు వేస్తాం, 6,000 రూపాయలు కూలీలకు ఇస్తాం. అది
మొత్తం మీద మీకు చేతికి ఎంత మిగులుతాయి సార్?
ఏదన్నా నెలకు వచ్చేసరికి ఒక 25 నుంచి 30-40 వేల రూపాయలు కట్టే వస్తాయి మేడం గారు ఎకరానికి నెలకు వచ్చేదానికి.
అన్ని ఖర్చులు పోను మీ చేతికి ఒక 25-30 వేలు మిగులుతాయి నెలకి.
25-30 వేలు వస్తాయి నెలకు వచ్చేదానికి, అంతేం తగ్గవు. అదే
అంటే ఇప్పుడు ఎవరైతే చిక్కుడుకాయ వేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళకైతే కనుక పెట్టుబడి పోను మనకి ఎంతో కొంత చేతికైతే మిగులుతుంది, కానీ పెట్టుబడి రాకుండా ఉండడం అయితే ఉండదు, రాదు చిక్కుడుకాయ.
అస్సలు దండగ అనేది రాదు మేడం గారు, అస్సలు రావడానికి ఛాన్స్ లేదు. ఇప్పుడు నేను 4 ఎకరాలు చేయండి విత్తనము, 4 ఎకరాలు అయితే నాకు దగ్గర దగ్గర ఫిబ్రవరి మార్చి దాకా నాకు వస్తూనే ఉన్నాయండి బోరికి డబ్బులు, ఏటి నాకు ఇబ్బంది లేకుండా వస్తూనే ఉన్నాయి. ఈ ఏడు ఎకరం వేసేదానికి కొద్దిగా ఇబ్బందిగానే ఉంది. అది ఈ విత్తనం అయితే మనకి వేసుకోవచ్చండి. 4 ఎకరాలు వేసండి ఏడు
విత్తనం ఏ రకం సార్ ఇది?
పచ్చ విత్తనం అండి.
పచ్చ విత్తనం.
అవునండి.
ఇది ఓకే సార్. మరి మీరు మార్కెటింగ్ అనేది చెప్తున్నారు కదా, ఇక్కడ కాజాక్ కానీ ఇక్కడ గుంటూరుకు కానీ వేసుకుని ఏ విధంగా వేస్తారు సార్?
నేను కాజా తీసుకెళ్తాను మేడం గారు.
కోపిచ్చేసి
కాజా నేను బైక్ మీద తీసుకెళ్తాను. నేను 4 బస్తాలు అయితే ఆటోలో తీసుకెళ్తాను.
ఆటోలో వేసుకెళ్ళిపోయి అక్కడ దళారులు ఎవరైనా ఉంటారా సార్, లేదంటే ఎలా అమ్మకం జరుగుతుంది?
లేదు, పాట పెడతారండి, దళారులు ఏముండరండి.
మీరు పాట పెడతారా?
ఇప్పుడు 10 బస్తాలు వచ్చినాయి అనుకో మేడం గారు, ఆడ 5 ఉండారనుకో కొద్దిగా తక్కువ కొంటారండి. 5 బస్తాలు వెళ్ళి అనుకోండి, 10 మంది మార్కెట్ ఉంటే 10 మంది పాట పాడతారు, రేటు వచ్చింది అప్పుడు. అది అక్కడ జనాన్ని బట్టి మార్కెటింగ్.
Okay sir, okay.
దాని దళారులు ఉంటారు మేడం గారు. అది
Okay sir. ఎవరైతే మన ప్రేక్షకుల్లో కానీ ఎవరైనా యువ రైతులు కానీ ఇప్పుడు ఈ చిక్కుడు సాగు అనేది చేసుకోవాలి అని చెప్పేసి కొన్ని మెలకువల కోసం ఏమైనా వీడియో చూస్తున్న వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటి సార్?
చిక్కుళ్ళు అయితే మనకి వేసుకోవచ్చు. 2 రకాలుగా వేసుకోవాలండి. ఒక ఎకరం తెల్ల చిక్కుళ్ళు, ఒక ఎకరం పచ్చ చిక్కుళ్ళు వేసుకోవచ్చండి. నీకు మే జూన్ జూలైలో తెల్ల చిక్కులు వేసుకోవాలండి. ఆగస్టు నెల ఆఖరికి పచ్చ చిక్కుళ్ళు వేసుకోవాలి. దానికి దీనికి ఒక నెల 15 రోజులు 40 రోజులు డిఫరెన్స్గా వేయాలి. రెండు ఒకసారి మటుకు వేయకూడదు. పచ్చ విత్తనం అనేది జూన్ జూలైలో వేస్తే కాపు వచ్చేది అదే టైంకి వచ్చేది. ఏదైనా ఆగస్టు నెల ఆఖరికి పచ్చి విత్తనం వేసుకోవాలండి, జూలైలో తెల్ల విత్తనం వేసుకోవాలి. దానికి దీనికి 40-45 రోజులు డిఫరెన్స్ ఉండాలి. అది అవును, అదొకటి.
డిఫరెన్స్ ఉండాలి. ఓకే సార్.
దీనికి ఎంత పెట్టుబడి పెడితే అంత మనకి లాభదాయకమైన దండగ రాదు. ఇప్పుడు మిర్చి ఉందండి, దానికి ఎకరానికి 2 లక్షలు 2.5 లక్షలు పెడుతున్నాం.
చిక్కుడుకాయల్లో అయితే మీరు
అది మనం కోసి కళ్ళలో పోసి దున్ని తోరగాయలు ఏరి మార్కెట్కి వెళ్ళాలి. అది కనీసం మనం కోసినాక నెల ఉండాలి. ఇది అట్ట కాదుగా, ఖచ్చితంగా చేసినాక 45-50 రోజులకి మనకు రొటేషన్ అవుతూ ఉండిద్ది. మాటి వాటికి వచ్చేస్తాయి డబ్బులు. అది
ఓకే సార్, మేము అడిగిన ప్రశ్నలన్నిటికీ చాలా వివరంగా సమాధానాలు అయితే చెప్పారు సార్. అలాగే ఎవరైతే యువ రైతులు చిక్కుడు సాగు ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి కూడా మంచి సలహా ఇచ్చారు సార్.
మనం చేసుకోవచ్చు మేడం గారు, చేసుకోవచ్చు. రైతుకి 2 ఎకరాలు వేసుకుంటే దండగ అనేది రాదు మేడం గారు.
రాదు.
ముందు మనకు రొటేషన్ అవుతూ ఉండిద్ది.
అలాగే సార్.
వారానికి వచ్చేదానికి ఎంతో కొంత 2 ఎకరాలు అయితే 2 రోజులు 4 క్వింటాలు, 4 5 20,000, 30 లాంచి వస్తాయి. ఎవరిస్తారు అది.
అవును సార్. ధన్యవాదాలు సార్.
సరే మేడం గారు.
ధన్యవాదాలు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, ఇప్పుడు మనకి రైతు ఏం చెప్తున్నారు అంటే ఈ ఎకరంలో వచ్చేసి మనకి పెట్టుబడి వచ్చేసి అంటే మనకి మొత్తము ఈ కాల వ్యవధి గల పంట చిక్కుడు వచ్చేసి 8 నెలల పంట అండి. ఈ 8 నెలల్లో వచ్చేసి మనకు కాపు అనేది 80 రోజుల నుంచి స్టార్ట్ అవుతుంది. ఇందుకు గాను ఒకసారి వచ్చేసి మనకి 20 రోజులకు ఒకసారి నీరు అనేది పెట్టుకోవాల్సి వస్తుంది. మనకి విత్తనం అనేది తీసుకొచ్చి విత్తించడం జరిగింది రైతు. అలాగే మనకి ఇందులో వచ్చేసి నీరు అనేది 20 రోజులకు ఒకసారి పెట్టుకోవాలని చెప్పుకున్నాం కదా. అంతేకాకుండా పెట్టుబడి మొత్తం గాను ఇక్కడ 1.5 లక్షలు పెట్టుబడి అనేది కనుక జరిగిందండి ఇక్కడ ఒక ఎకరం పొలంలో వచ్చేసి. అంతేకాకుండా దీనికి దిగుబడి వచ్చేసి మనకి 80 రోజుల తర్వాత నుంచి వారానికి ఒకసారి మనము చిక్కుడు సాగు అనేది మనకి కోతకి వచ్చేస్తూ ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి వారంలో 2 క్వింటాల వరకు వస్తుంది. తర్వాత అంటే వారం వారానికి అలాగ కొంచెం దిగుబడి అనేది తగ్గుతూ ఉంటుంది. సో మనకి క్వింటాకి ఎంత లేదు అనుకున్నా సరే 4 నుంచి 5 వేలు వరకు మనకి గిట్టుబాటు ధర అనేది వస్తుంది అని చెప్పేసి రైతు చెప్పారు. అలాగే మనకి వారానికి అలాగే నెలకి వచ్చేసి మనకి ఎంత కాదనుకున్నా ఒక 30,000 వరకు అయితే కనుక మనం చవి చూస్తాము అని చెప్పేసి అంటున్నారు. అంతేకాకుండా ఈ చిక్కుడు సాగు అనేది అయితే కనుక ఎవరికి కూడాను నష్టం కలిగించే సాగు కాదు అని చెప్పేసి రైతు చెప్తూ ఉన్నారు. పెట్టుబడి 1.5 లక్షలకు గాను మనకి దిగుబడి చేతికి వచ్చేసి మిగిలేది వచ్చేసి మనకి 2 లక్షల వరకు మిగులుతాయని చెప్పేసి రైతు చెప్తున్నారు. అంటే ఇప్పుడు మీరు ఎవరైతే చూస్తున్నారో యువ రైతులు, సో మెలకులన్నీ కూడాను వీడియోలో క్లుప్తంగా ఇవ్వబడడం జరిగింది. మరి ఈ చిక్కుడు సాగు అయితే కనుక మీకు నచ్చింది ఈ వీడియో అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కిసాన్ చాయిస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. సో మరి మరొక రైతుతో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.